లాస్ట్లో కొంచెం అంత కరివేపాకు, పచ్చిమిర్చి, నిమ్మకాయ పిండుకుంటే అదిరిపోతుంది. కొంచెం అంత కరివేపాకు వేసుకుందాము. యాక్చువల్లీ ఫస్ట్లో వేస్తారు, కానీ లాస్ట్లో వేస్తే దాని టేస్ట్ అనేది ఇంకా కొంచెం బాగుంటుంది. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చిస్ని అట్లా చీల్చి వేసినాను అనమాట. అండ్ అలాగే హాఫ్ లెమన్ కూడా పిండుకుంటున్నాను, బాగుంటుంది లెమన్ పిండితే టేస్ట్. సో మీరు కూడా ట్రై చేయండి పిండుకోవడానికి. సో చూసినారా, టెన్ మినిట్స్లో yummy yummy tasty tasty mutton fry అయితే రెడీ అయిపోయింది. సో మీరే చూడండి, ఒకసారి చూడండి మీరే ఆ ముక్క పీస్ చూడండి ఎంత బాగుందో. అబ్బబ్బబ్బో, ఆ పచ్చిమిర్చితో నంజుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. సో మసాలా ఉండదు, కానీ మటన్ ఫ్రై మాత్రం అద్దరిపోతుంది టేస్ట్. ముక్క అసలు మనం రైస్ కూడా అవసరం లేదు, ఈ ముక్కను తింటే చాలన్నమాట. Hello, welcome to my channel. ఈరోజు అయితే నేను ఒక మంచి రెసిపీ చేస్తున్నాను, అదే మటన్ వేపుడు అనమాట. సో దీనికోసం అయితే ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోకి ఏం లేదు, జస్ట్ కొంచెం మసాలాలు అంటే మిరియాల పొడి, ఉప్పు, కారం, ధనియాల పొడి, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం, కొంచెం అంత పెరుగు అనమాట. సో దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడైతే ప్యాన్ మీద వేసుకుంటున్నాను. ఇదంతా వేగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తాను. చాలా బాగుంటుంది మటన్ వేపుడు విత్ వైట్ రైస్, భలే ఉంటుంది. మీరే చూడండి, చూపిస్తాను, ఓకేనా? రండి, ఇంక ఇప్పుడైతే దీన్ని నీట్గా ప్యాన్ పైన వేసేసుకుందాం. సో చూడండి, ఇప్పుడైతే దీన్ని మనం ఏమి కొంచెం జస్ట్ అట్లా కొంచెం ఆయిల్ వేసుకొని దీన్ని ఫస్ట్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలా. ఆ తర్వాత ఇంకా మిగిలిన మసాలాలన్నీ వేసి చూపిస్తానన్నమాట. సో వెయిట్ చేయండి, చాలా బాగుంటుంది. అంటే నార్మల్ మటన్ ఫ్రై లా ఉండదు అనమాట, చాలా బాగుంటుంది ఇది. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. మీరు ఖచ్చితంగా లైక్ చేస్తారు, మీకు బాగా నచ్చుతుంది, ట్రస్ట్ మీ. మీరు మళ్ళీ మళ్ళీ ఈ మటన్ రెసిపీ చేసుకొని తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఓకేనా? సో చూడండి, ఆల్మోస్ట్ ఫ్రై అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. అంటే చాలా బాగుంటుంది. మనము ఏమంటే కొంచెం పేషెన్స్గా నిదానంగా వేయించుకోవాలి దీనిని, లేదంటే ఉడకవు, లేకంటే వేగవు. మీకు తెలిసిందే మటన్ వేపుడు అంత ఈజీగా వేగదనేసి. సో ఇట్లుంటుంది అనమాట. ఇంకా మనం ఏమి మసాలా వేయకలో అంటే వేసినాం అనుకో లైట్గా, బట్ టేస్ట్ మాత్రం భలే ఉంది కదా, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి.
సో ఇట్లనే ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే నెక్స్ట్ ప్రిపరేషన్ చూపిస్తాను. ఊరికే వీడియో లెంత్ అవుతుంది. అంతలోపు మన ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి, అవి ఒకసారి చూసేసేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సో మటన్ అయితే ఆల్మోస్ట్ వేగింది, అంటే ఇంకా కొంచెం టైం పడుతుంది. బట్ ఇప్పుడైతే మనం కొంచెం తగినంత కారం, ఉప్పు, మసాలా అవన్నీ వేసుకుందాము. కొంచెం అంత ఉప్పు అయితే వేసుకుంటున్నా, ఎందుకంటే నేను ఆల్రెడీ మ్యారినేట్ చేసినప్పుడు వేసుకున్నాను. అలాగే కొంచెం మిరియాల పొడి, కొంచెం కారం పొడి, కొంచెం ధనియాల పొడి. యాక్చువల్లీ పసుపు అవసరం లేదు, బట్ ఒక చిటికెడు వేసుకున్నాను. సో దీన్నంతా నీట్గా మిక్స్ చేసుకోవాలా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రస్ట్ మీ, భలే ఉంటుంది ఇవి మటన్ ఫ్రై. ఎప్పుడు తినిండరు, అంత టేస్టీగా ఉంటుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది, మటన్ కదా. చికెన్ అయితే ఫటాఫట్ ఉడుకుతుంది, కానీ అట్లా మటన్ కొంచెం టైం పడుతుంది అనమాట ఉడకడానికి. సో అందుకే వెయిట్ చేద్దాం. లాస్ట్లో కొంచెం అంత కరివేపాకు, పచ్చిమిర్చి, నిమ్మకాయ పిండుకుంటే అద్దరిపోతుంది. బట్ ఇవి కొంచెం సేపు ఉడకనిద్దాం. ఉడికిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తా, ఓకేనా? సో మన వేపుడైతే ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. సో ఇప్పుడైతే మనము కొంచెం అంత కరివేపాకు వేసుకుందాము. యాక్చువల్లీ ఫస్ట్లో వేస్తారు, కానీ లాస్ట్లో వేస్తే దాని టేస్ట్ అనేది ఇంకా కొంచెం బాగుంటుంది. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చిస్ని అట్లా చీల్చి వేసినాను అనమాట. అండ్ అలాగే హాఫ్ లెమన్ కూడా పిండుకుంటున్నాను, బాగుంటుంది లెమన్ పిండితే టేస్ట్. సో మీరు కూడా ట్రై చేయండి పిండుకోవడానికి. సో చూసినారా, టెన్ మినిట్స్లో yummy yummy tasty tasty mutton fry అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, ట్రస్ట్ మీ, అద్దరిపోతుంది. చపాతీలలో, రైస్లో, పులావ్లో, ఉత్తదైనా కూడా తినచ్చు, అంత బాగుంటుంది అనమాట. సో ఖచ్చితంగా ట్రై చేసి ట్రై చేసి ఎట్లొచ్చిందో కూడా చెప్పాలా, చెప్పండి, కామెంట్ చేయండి కింద. అండ్ టేస్ట్ అయితే అద్దరిపోతుంది, మళ్ళీ మీరు కొత్తగా చెప్పాల్సిన పనేం లేదు. కానీ మీకు ఎట్లా అనిపించిందో కూడా తెలుసుకోవాలనిపించింది అనమాట. సో మీరే చూడండి, ఒకసారి చూడండి మీరే ఆ ముక్క పీస్ చూడండి ఎంత బాగుందో. అబ్బబ్బబ్బో, ఆ పచ్చిమిర్చితో నంజుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. సో యాక్చువల్లీ నేను ఇది నా సీక్రెట్ రెసిపీ అన్నట్టు ఎవరికి చూపియను, కానీ ఫర్ the first time అంటే ఏమంటారు, మన యూట్యూబర్స్ కోసం అయితే చూపిస్తాను అనమాట. ఇది ఎక్కువ మసాలా ఉండదు, కానీ మటన్ ఫ్రై మాత్రం అద్దరిపోతుంది టేస్ట్. ముక్క అసలు మనం రైస్ కూడా అవసరం లేదు, ఈ ముక్కను తింటే చాలన్నమాట. జనరల్లీ ఇట్లాంటి ఫ్రైలు ఎక్కువ చికెన్తో చేస్తారు, బట్ కానీ నేను ఇట్లా మటన్తో కూడా చేసినాను. టేస్ట్ అయితే అద్దరిపోయింది, చాలా బాగుంది. సో మీరు ఖచ్చితంగా మస్ట్ ట్రై అన్నట్టు అనమాట. సో ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. సింపుల్గా ఎక్కువ మసాలా లేకోకుండా మైల్డ్గా మటన్ ఫ్రై చాలా బాగుంటుంది. సో ఇది గైస్ ఇవాళ వీడియో. ఈ వీడియో చూసినందుకు thank you so much, thanks for watching. నేను ఇంకా ఈ మటన్ ఫ్రైతో మంచిగా ఎంజాయ్ చేస్తాను. ఆల్సో మమ్మీ పులావ్ మటన్ కర్రీ కూడా చేస్తుంది. ఇంకా మమ్మీ చేసే మటన్ ఫ్రై వేరు, మన మటన్ ఫ్రై వేరు అనమాట. ఇది ఓన్లీ మన కోసం చేసుకున్న మటన్ ఫ్రై, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంకా నేనైతే ఈరోజు దీన్ని ఎంజాయ్ చేస్తాను. మీరేం తిన్నారో కింద కామెంట్ చేసేయండి. అండ్ మీరు కూడా ఈ మటన్ ఫ్రైని ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye.